జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం నూట ముప్పై ఐదు అభిమన్యుడి యొక్క మరణానంతరము జరిగిన చాలా సంఘటనల్లో ధృతరాష్ట్రుడు పరనిందలు వేస్తున్నాడు. అదేందో చూద్దాం. సంజయుడితో మాట్లాడుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజు. సంజయ, మరి మన వాళ్ళు అన్యాయంగానే సంహరించారు అభిమన్యుడిని. మరి ఆ యుద్ధంలో నా మనుమలైనటువంటి లక్ష్మణ కుమారుడు, అలాగనే దుశ్శాసనుడి కుమారుడు కూడా చనిపోయారు. చాలామంది రాజులు కూడా చనిపోయారు. ధర్మయుద్ధం జరిగి జరిగి చివరికి అధర్మ యుద్ధం మనకి ప్రాప్తించింది. మరి ఈ అధర్మ యుద్ధంలో బాలుడైనటువంటి అభిమన్యుడిని మన వీరులు సంహరించారు. ఆ విషయం తెలిసినటువంటి అర్జునుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు, అతని యొక్క మానసిక స్థితి ఎలా ఉన్నది, వారి యొక్క పథకాలు ఏమిటి తెలుసుకుని నాకు చెప్పు అన్నాడు మహారాజు సంజయుడిని. మహారాజా, పదమూడవ నాటి యుద్ధము నాడు సంసప్తకులు, సుశర్మ అందరూ పిలిచారు అర్జునుడు యుద్ధ యుద్ధానికి. వారితో యుద్ధం చేస్తూ అర్జునుడు అలా దూరంగా దక్షిణ దిశకి వెళ్ళిపోయినాడు. అలా దక్షిణ దిశలో వాళ్ళందరినీ ఓడించి సంహరించి చివరిగా అర్జునుడు చాలా పొద్దుపోయే సమయం కల్లా తన గుడారానికి చేరుకున్నాడు. అతనితో పాటుగా శ్రీకృష్ణ పరమాత్మ కూడా వచ్చి గుడారంలో చేరుకున్నారు. అలా పొద్దుపోయాక వచ్చేటువంటి అర్జునుడికి శ్రీకృష్ణుడికి పాండవులంతా ఏకకంఠంతో బాలుడైనటువంటి అభిమన్యుడు పద్మవ్యూహంలోనికి ఎలా వెళ్ళింది, ఎలా మహా గంభీరంగా యుద్ధం చేసింది, అలా ఎలా ఈ అభిమన్యుడిని అధర్మంగా పథకం ప్రకారము కర్ణుడు, ద్రోణాచార్యుడు, ఇతర కురువీరులు ధర్మరాజుకు చెప్పారు. ఆ ధర్మరాజు ఇవన్నీ వివరించి చెప్తున్నాడు తమ్ముడికి. దీనికి కారణం మేము యుద్ధానికి వెళ్ళలేకపోయాం, ఎందుకంటే సైంధవుడు మాకు అడ్డుపడ్డాడు. సైంధవుడికి ఉన్న శివుని వర ప్రభావం వల్ల మమ్మల్ని నలుగురిని కూడా లోనికి వెళ్ళనీయలేదు. మాతో పాటుగా మన పాండవ వీరులు ఎవరు కూడా ఆ కురువీరులు పన్నినటువంటి పద్మవ్యూహంలోనికి ప్రవేశించడానికి వీలు లేకపోయింది. అందుకే మేము ప్రవేశించలేకపోయాం. లేకుంటే ప్రవేశిస్తే వేరేగా ఉండేది అర్జున. దీనికి కారణం సైంధవుడు. ఇలా కురువీరులంతా కూడా అధర్మంగా మోసంగా మన బాలకిషోరం అభిమన్యుడిని సంహరించారు అని ఏడుస్తూ అందరూ పరిపరి విధాలుగా బాధపడుతూ చెప్పారు. ఈ జరిగిన కథంతా అర్జునుడికి శ్రీకృష్ణుడికి. మొత్తం పైన మహారాజా, ఈ పాండవులు పాండవ ఇతర వీరులు కూడా ఈ పద్మవ్యూహంలోనికి వెళ్ళలేకపోవడానికి కారణం నీ అల్లుడు సైంధవుడు అన్న విషయాన్ని నొక్కి చెప్పారు. అంటే సైంధవుడే పాండవులను పాండవ వీరులను ఆపలేకుండా ఉంటే ఈ పాండవులు వారి మహావీరులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా పద్మవ్యూహంలోకి వెళ్ళి ఉండేవారు. అభిమన్యుడికి ఇట్టి మరణం సంభవించి ఉండేది కాదు అనేది గట్టిగా నొక్కి చెప్పారు. అది విన్నటువంటి అర్జునుడు చాలా కోపోద్దీపుతుడైపోయినాడు. నా కుమారుడిని అన్యాయంగా సంహరించారు ఈ కురువీరులు. ఇలా నా అన్నదమ్ములను మా మహావీరులు సాత్యకి, దుష్టజీవుడు ఇట్లాంటి వీరులను కూడా లోనికి వెళ్లకుండా ఆపాడు ఈ సైంధవుడు. గనుక నేనిదే ప్రతిజ్ఞ చేస్తున్నాను, రేపటి పద్నాలుగవ రోజు కురుక్షేత్ర యుద్ధంలో నేను ఆ దుష్ట సైంధవుడు లేదా బృహద్రథుడిని సంహరిస్తాను. సూర్యాస్తమయంలోగా ఆ సైంధవుడు ఎలియస్ బృహద్రథుడు నేను సంహరించకపోతే నేను ఇంక జీవించను. ఆ సూర్యాస్తమయం తరువాత నేను నా గాండీవంతో సహా అగ్నిలో ప్రవేశం చేస్తాను అని గట్టిగా ఘోరమైనటువంటి శబ్దం చేశాడు మహారాజా అర్జునుడు. ధర్మపదంలో వ్రాస్తున్నప్పుడు ధర్మములు ఎక్కడున్నావో అక్కడే ఎక్స్పాండ్ చేస్తూ రాయడం జరిగింది. మొత్తం మహాభారతాన్ని కానీ మొత్తం రామాయణాన్ని కానీ రాయడం జరగలేదు. అంటే ధర్మాలు ఎక్కడున్నాయో వాటిని ఏరుకొని విస్తరించి రాయడం జరిగింది అని ప్రేక్షకులు తెలుసుకోవాలి. అయ్యో సంజయ, అలా ప్రతిజ్ఞ చేశాడా అర్జునుడు? ఇంకా అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తే దానికి అడ్డేముంటుంది? అతనికి తోడు అతని పక్కనే ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంకా శ్రీకృష్ణుడు, అర్జునుడు, నరనారాయణుడు వారు కలిసి ప్రతిజ్ఞ పూని వస్తే ఇంకా నా కురు సైన్యం ఉంటుందా, నా అల్లుడు ఉంటాడా? దీనికి ఇంకా అనుమానం ఏముంటుంది? జరిగింది. ఇంకా నా కుమారుడు దుర్యోధనుడు దుష్టుడు, నా మాట వినలేదు. ఎంత చెప్పినా కూడా యుద్ధం యుద్ధం అని ముందుకు వెళ్ళాడు. ఆఖరికి ఇలా చేసుకున్నాడు. నా వంశానికి నా కుమారులు, నా మనుమలు ఇంకెవరు మిగలకుండా చేస్తున్నాడు ఈ దుష్ట దుర్యోధనుడు. నా వంశానికి నాశనకర్త ఈ దుర్యోధనుడు. నా మాట వినలేదు సరికదా, పెద్దల మాట వినలేదు సరికదా, కర్ణ తల్లి గాంధారి మాట కూడా వినలేదు. చివరికి యుద్ధం యుద్ధం అని ఇలా తన సైన్యాన్ని, తన రాజులను, తన వంశాన్ని కూడా బలి చేయడానికి సిద్ధపడ్డాడు ఈ దుష్ట దుర్యోధనుడు. వీడికి ఇప్పటికీ కూడా ధర్మము, న్యాయము, నీతి అనేది తెలియనే తెలియవు. ఇంక ఎలా? ఇది నా కర్మ అనుకోవాలి కదా సంజయ. అలా అని దుర్యోధనుడిని నిందిస్తూ ఉన్నాడు ధృతరాష్ట్ర మహారాజు. అంటున్నాడు సంజయుడు, మహారాజా, ఎందుకు ఆపద రాగానే ప్రతిసారి కూడా నీ దుర్యోధనుడినే నిందిస్తావు? అతనిది ఒక్కటే నా తప్పు ఉంది, అందులో మీ తప్పు ఏమీ లేదా? మహారాజా, నా దివ్య దృష్టికి కనిపిస్తున్నాయి ప్రజలు రెండు వర్గాల వీరులు, సైన్యం అంతా కూడా దుర్యోధనుడిని ఎంత బాగా తిడుతున్నారో అంత బాగానే నిన్ను కూడా తిడుతున్నారు. ఈ యుద్ధానికి కారణం నువ్వే అని కూడా అంటున్నారు. అలా అనుకుంటూ ఇలా కూడా అంటున్నారు, మహారాజా, ఈ సువిశాల కురు సామ్రాజ్యము పాండురాజుది. ఆ పాండురాజు ప్రేమతో మీకు అప్పగిస్తే మీరు అతనికి అన్యాయం చేశారు, అతని కుమారులకు అన్యాయం చేశారు. ఆ పాండురాజు నీపైన నీ భార్యపైన చూపించిన మర్యాద గౌరవములో కొంతలో కొంత భాగమైన నువ్వు అతని కుమారులపైన చూపలేదని, ఆ పాండురాజు దేశాన్ని విస్తరించి సామ్రాజ్యానికి పలు పలు విధములుగా ఉపయోగపడ్డాడని, ధనాన్ని తెచ్చి నీతో నీ భార్యతో యజ్ఞ యాగాదులు చేయించాడని, అయినా కూడా అవన్నీ మర్చిపోయాడు మహారాజు అని అనుకుంటున్నారు మహారాజా. అలాంటి తమ్ముని కొడుకులకు అన్యాయం చేశాడు దుర్యోధనుడు, అతని తండ్రి. దొంగ యుద్ధాలు చేయడమే కాకుండా మోసపు ఉద్యోతమ క్రియ కూడా చేశారని, మోసంతో వారి రాజ్యాన్ని లాక్కున్నారని, సరే పదమూడేండ్ల తర్వాత వస్తే కూడా వారికి ధర్మంగా ఇవ్వవలసినటువంటి రాజ్యభాగము ఇవ్వలేదని, సంధికొచ్చితే సంధికొచ్చిన వారిని కూడా అధర్మంగా బంధించ చూశారని పలు పలు విధములుగా చెవులు చిల్లులు పడేట్లుగా తిడుతున్నారు మహారాజా. నిన్ను నీ కొడుకును కూడాను. ఒక్క నీ కొడుకునే తిట్టట్లేదు, నిన్ను కూడా తిడుతున్నారు. ఇంకా నీ రాజ్యంలోని న్యాయకోవిధులు పెద్దలు ఏమనుకుంటున్నారో చెప్పమంటారా? న్యాయంగా వారికి రావాల్సిన రాజ్యభాగం ఇవ్వకపోగా కనీసం వారికి ఐదు గ్రామాలైనమ్మని అడిగాడు శ్రీకృష్ణ పరమాత్మ. అది కూడా ఇవ్వలేదు. అంటే ఎంత అన్యాయం చేశారో చెప్పలేము అనుకుంటున్నారు మహారాజా. ఇలా ఈ అన్యాయానికి ఒక్క నీ కొడుకే కాదు, దానికి నువ్వు కూడా కారణం. ఎందుకంటే నిర్ణయం తీసుకునే అధికారము నీకు ఉన్నది అని భీష్ముల వారు చెప్పారు, నీ భార్య కూడా చెప్పింది. అయినా సరే నీవు నీ కొడుకు మాటకే విలువ ఇచ్చావు, వారికి సంధికి ఒప్పుకోలేదు. అందుకు యుద్ధానికి కారణం నీ యొక్క కొడుకేనా, నువ్వు కూడా కదా ఇలా అనుకుంటున్నారు మహారాజా అని ధృతరాష్ట్రుడికి చెప్పాడు సంజయుడు.
సంజయ, అది నాకు తెలుసు. జరిగిపోయిన దాని గురించి ఎందుకు పదే పదే చెప్తావు? నేడు పద్నాలుగవ రోజు యుద్ధం ఏం జరుగుతుందో చెప్పు అడిగాడు మహారాజు. జై శ్రీమన్నారాయణ.